ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
తెలంగాణలో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. లేదు లేదు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ చెప్తుంది. లేదు అటు తెలంగాణ తల్లి విగ్రహం కాదు, రాజీవ్ గాంధీ విగ్రహం కాదు, మేము అధికారంలోకి వస్తే పటేల్ విగ్రహం పెడతామని చెప్పేసి బీజేపీ అంటుంది. ఏం చెప్తారు సార్ దీని మీద?
ఇక్కడ ఒక కీలకమైన అంశం ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తెలంగాణ అసెంబ్లీ ముందు, అంటే ఒకప్పుడు లుంబిని పార్క్ ఉండే ప్రాంతానికి ముందు ప్రతిష్ఠించాలి అని చెప్పని ప్రస్తుత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదించడం, అసలు రాజీవ్ గాంధీ గారికి తెలంగాణకి ఏం సంబంధం అని చెప్పని బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి విమర్శలు ఎక్కువ పెడుతున్న సందర్భంలో ఇక్కడ ఒక ఆక్షేపణీయమైన అంశం ఏంటి అంటే, రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. తెలంగాణ ఏమి వేరే ప్రాంత వేరే దేశానికి సంబంధించిన ప్రాంతం కాదు. ఆయన ప్రధానమంత్రిగా పరిపాలించిన దేశంలో తెలంగాణ కూడా ఒక అంతర్భాగం. కాబట్టి రాజీవ్ గాంధీ గారికి ఏం సంబంధం అని చెప్పని ప్రస్తావించడం మొట్టమొదటిగా ఆక్షేపణీయం. రెండోది వచ్చేటప్పటికి తెలంగాణ తల్లి విగ్రహం, తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుని దశాబ్ద కాలం పాటు పరిపాలించిన సందర్భంగా ఎందుకు బీఆర్ఎస్ పార్టీ విస్మరించింది? వాళ్ళు ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు చేస్తే అడ్డుకున్నది ఎవరు? అభ్యంతరం పెట్టింది ఎవరు? అసలు ఆ సంకల్పం వారికి ఎందుకు తట్టలేదు? అక్కడ అమరవీరుల స్మారక చిహ్నం ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్ర సచివాలయ నిర్మాణం అద్భుతంగా చేశారు. అదే స్థాయిలో తెల తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు కూడా చేసి ఉండొచ్చు కదా. దశాబ్ద కాలం పాటు రెండు దఫాలుగా మీరే ప్రభుత్వంలో కొనసాగారు కదా. మీ హయాంలోనే తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్ఠ జరుగున్నట్టయితే ఇవాళ ఆ ప్రాంతంలో రాజీవ్ గాంధీ గారి విగ్రహము ఇంకొక విగ్రహము పెట్టాలనే ఆలోచన కూడా వేరే పార్టీకి రావడానికి ఆస్కారం లేదు కదా. కాబట్టి ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టొద్దు, ఆయనకి ఈ ప్రాంతానికి సంబంధం లేదనేది చెప్పడం ఎంత ఆక్షేపణీయమో, అదే సందర్భంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని అంటే మాకు ప్రాధాన్యత అంశం అని చెప్పని ఇప్పుడు ప్రస్తావించడం కూడా ఆక్షేపణీయం. ఖచ్చితంగా మీ చేతిలో అవకాశం ఉంది, దశాబ్ద కాలం పాటు మీరే పాలకులుగా ఉన్నారు, మీ హయాంలోనే సచివాలయ నిర్మాణం జరిగింది. అటువంటప్పుడు ముందుగానే ఏర్పాటు ముందుగానే ఏర్పాటు చేసి ఉండొచ్చు. రెండోది వచ్చేటప్పటికి తెలంగాణ సచివాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తామని చెప్పని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిపాదిస్తూ ఉంది. ఎస్, ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర పాలనా వ్యవస్థకి కేంద్ర స్థానమైన సచివాలయంలో కనుక తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకి ప్రభుత్వం ముందుకొచ్చినప్పుడు దాంట్లో పెద్ద ఆక్షేపణ తెలపాల్సిన అవసరం కూడా లేదు. దాన్ని వివాదాస్పదం చేసి తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయ ప్రాంగణంలో కాదు రోడ్డు మీదే పెట్టాలని చెప్పని దా అంటే దాన్ని ఒక అనవసరపు సంవాదంగానే అనవసరపు వివాదంగానే నేను పరిగణిస్తాను. అదే సందర్భంలో రాజీవ్ గాంధీ గారి విగ్రహాలు కూడా సిటీలో చాలా ప్రాంతాల్లో ఉన్నాయి.
రాజీవ్ గాంధీ గారి విగ్రహాలు సిటీలో ఎక్కడా లేకుండా లేవు. కాబట్టి ఇక్కడ ఈ విగ్రహాల ప్రాతిపదికగా వివాదాలు చెలరేగటం, దాని ప్రాతిపదికగా వాద సంవాదాలు జరగటం అనేది నూటికి నూరు పాళ్ళు ఏ రాజకీయ పక్షానికైనా ఆక్షేపణీయం. రాజీవ్ గాంధీ గారి విగ్రహాలు ఇప్పుడు కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఫోరం మాల్ దగ్గర ఉంది. అదే సందర్భంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి మేలో రాజీవ్ గాంధీ గారు చనిపోయారు. ఆ తర్వాత ఆనాటికి కాంగ్రెస్ ప్రభుత్వమే ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉంది. తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దశాబ్ద కాలం పాటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ సందర్భంలో ఎందుకు పెట్టుకోకుండా ఉండకూడదు? ఎవరు అడ్డుకున్నారు వాళ్ళని? రాజీవ్ గాంధీ గారి విగ్రహం ప్రతిష్ఠ చేస్తే అడ్డుకున్నది ఎవరు? ఇప్పుడు ఆ ప్రసాద్ ఐమాక్స్ తర్వాత నెక్లెస్ రోడ్డు ఆ జంక్షన్లో ఇందిరాగాంధీ గారి విగ్రహం ఉంది, ఎవరు అడ్డుకున్నారు? అలాగే రాజీవ్ గాంధీ గారి విగ్రహం కూడా పెట్టుకొని ఉండొచ్చు ఆ రోజున, వాళ్ళ ప్రభుత్వం అధికారంలో కొనసాగిన రోజు. ఆ రోజు ఆ ఏర్పాటు చేయలేదు. ముప్పై నా దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి అంటే ముప్పై మూడు సంవత్సరాలు వారు కాలం చేసి, ఎస్ ఒక అంటే పాశవికంగా హత్య చేయబడ్డారు. ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసి ఎన్నికల ప్రచారంలో ఉన్న సందర్భంగా ఎల్టీటీ తీవ్రవాదుల చేత దారుణంగా హత్యకు గురయ్యారు. ఆత్మాహుతి దాడిలో దారుణ హత్యకు గురయ్యారు వారు. వారి స్మారకార్థం ఒక విగ్రహ ప్రతిష్ఠ చేస్తాను అని అంటే దాన్ని మీకు అవకాశం ఉన్న రోజు ముందే చేసుకొని ఉండొచ్చు, ఎవరు అడ్డుకోలే. అలాగే వీళ్ళకి అధికారం ఉన్న రోజు తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్ఠ చేసినా ఎవరు అడ్డుకునేవారు కాదు. ఇప్పుడు దాన్ని వాద సంవాదాలుగా మార్చే ప్రయత్నం చేయడం అనేది నూటికి నూరు పాళ్ళు తెలంగాణ ప్రజల మధ్య వారికి ఈ ప్రాంతంతో సంబంధం లేదు, వీరికి ఆ ప్రాంతంతో సంబంధం లేదనే వ్యాఖ్యల ద్వారా ఒక రకమైన విద్వేషపూరిత వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది బాధ్యత కలిగిన రాజకీయ పక్షాలు, రాజ్యాంగబద్ధ పదవులు నెరవే పదవుల్లో కొనసాగిన రాజకీయ పక్షాలు, నిన్నటి వరకు అధికారం చెలాయించిన వారు, ప్రస్తుతం అధికారంలో ఉన్నవారు ఈ విధమైన సంయమనం కోల్పోయే వ్యాఖ్యలు చేయడం ద్వారా, వివాదాలు సృష్టించే వ్యాఖ్యలు చేయడం ద్వారా ప్రజల మధ్య అశాంతిని సృష్టించే ఆస్కారం ఉంది. కొంచెం సంయమనంతో వ్యవహరిస్తే బాగుంటుంది.